హాయ్ ఫ్రెండ్స్, మేము SMART BAZAARకి వచ్చినాము.
SMART BAZAARకి అయితే వచ్చేసినాము. వెళ్దాం, చూద్దాం లోపల ఎలా ఉంది చెప్పి.
మన ఎమ్మిగనూరుకి SMART BAZAAR వచ్చేసింది కదండి. ఇప్పటివరకు మనకు విశాల్ మార్ట్ ఉంది, మోర్ ఉంది. సో చూద్దాం లోపల ఎలా ఉంది, రేట్స్ ఎలా ఉన్నాయి బయటకి లోపలికి. సో కంపేర్ అయితే చేద్దాం ఇప్పుడు.
చల్ ఫాస్ట్ చల్, సామే చల్ గో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా ఈ బ్యాగ్ రఖదాలనా, ఎక్కడ పెట్టాలి? ఏదైనా ఒక ర్యాక్ ఇవ్వండి మాకు. ఏదో ఉంది కదా. ఉమంగ్లే నేహా, ఉమంగ్లే. ఎంత నంబర్ అది? 224. ఇది కూడా మీదేనా?
లోపలికి వెళ్తుండగానే మనకు కొన్ని ఆఫర్స్ బోర్డ్స్ అయితే మనకు అట్రాక్ట్ చేస్తాయి. సో అవి చూడగానే మనకు ఏవేవి కొందామా ఏ వద్దా అని చెప్పి మనకు అన్నీ కొద్దిగా మనసు అనేది కలవరం పెడతా ఉంటుంది. సో కొద్దిగా నిదానంగా ప్రశాంతంగా చూసి మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో నేహ అయితే ఇంకా అన్నీ కావాలంటుంది. ఆమెకి ఒక ట్రాలీ అయితే తీసుకునింది, అన్నీ తీసుకుంటానని చెప్పి సరే అని చెప్పేశాను. ఆమెకి ఏవి ఇష్టమైతే తీసుకోమని చెప్పాము.
ఇది క్యా హోనా वो ले ले, కమ్ this side go.
First రావడమే మనకి ఇక్కడ Maaza bottles, Sprite bottles, Fanta bottles, అదే కూల్ డ్రింక్స్ అండి. సో అన్నీ మొత్తం మనకి 2 లీటర్స్ బాటిల్సే మనకి ఇక్కడ దర్శనమిస్తాయి. సో మొత్తం మనకు ఇక్కడ 20 రూపీస్ సేవ్, 22 రూపీస్ సేవ్ అని చెప్పి మనకు ఇక్కడ మార్జిన్ అయితే చూపిస్తున్నారు. సో అన్నీ మనకు ఆఫర్స్ అండి, ఇవి చాలా తక్కువ రేటుకి అయితే లభిస్తున్నాయి. ఇక్కడ చూస్తే మీకు మ్యాగీ అండి, మనకు ఇప్పీ కానీ మ్యాగీ కానీ వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది. సో ఇక్కడ 50-50 బిస్కెట్స్, లోటస్ చాకోపై. ఇక్కడ చూసారంటే మీకు ఆయిల్ అండి 133 రూపీస్కి మనకి ఇక్కడ లభిస్తుంది. సో ఇదైతే ఫుల్ అట్రాక్టివ్ అని చెప్పొచ్చు మనకు వంటగదిలో ఉండే వాళ్ళ కోసం అయితే. సో ఎస్పెషల్లీ లేడీస్ అయితే ఈ యొక్క ఆయిల్ రేట్ని చూసి మనకైతే అట్రాక్ట్ అయిపోతారు. ఇక్కడ చూసారంటే మీకు ఇక్కడ సామాన్లు అండి, మనకు స్టీల్ సామాన్లు అని చెప్పొచ్చు. స్టీల్ సామాన్లు వచ్చేసి మనకు బై వన్ గెట్ వన్ అయితే ఆఫర్ పెట్టేశారు. సో ఇది కూడా మెయిన్ అట్రాక్టివ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే లేడీస్ ఈ యొక్క ఐటమ్స్ని అంటే ఈ యొక్క సామాన్లని చూస్తే మాత్రం ఖచ్చితంగా వదలరండి, ఖచ్చితంగా కొనే తీరుతారు.
ముఖ్యంగా ఈ యొక్క వ్లాగ్ చేయడానికి రీజన్ ఏమిటంటే మన ఎమ్మిగనూరులోని రిలయన్స్ స్మార్ట్ వీడియో ఒకసారి మనకు వ్లాగ్ చేసి పెట్టండి అని చెప్పి చాలామంది అయితే మనకు రిక్వెస్ట్ అయితే చేశారు. సో అయితే కామెంట్ అయితే చేశారు. సో వాళ్ళ కోసం అయితే ఈరోజు నేను స్మార్ట్ బజార్ని మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా మీకు రైస్ బ్యాగ్స్ అండి, రైస్ బ్యాగ్స్ స్టీమ్ రైస్ కానీ రా రైస్ కానీ ఇక్కడ చూస్తే మీకు అన్నీ మనకు లూజ్ ఐటమ్స్ కూడా లభిస్తాయి. మనమే ఎంత కావాలంటే అది తీసుకోవచ్చు మనం ఇవి. ఇక మా నేహ ఆనందానికి అయితే అవధులే లేవు. ఇంకా బాస్కెట్ తీసుకునింది, ఆ బాస్కెట్లో ఏం కావాలంటే తీసుకుంటా ఉంది. సో ఆమె యొక్క ఆనందానికి వదిలేసినాను, ఏం కావాలంటే తీసుకోండి అని చెప్పి. సో ఇక్కడ రైస్ చూసారా, 54 rupees, 59 rupees, 49 rupees, 43 rupees, చాలా తక్కువ రేట్స్కి అయితే ఇక్కడ రైస్ అయితే లభిస్తున్నాయి.
इधर एक आइटम है।
ఇక్కడ డ్రై ఫ్రూట్స్ సెక్షన్ అండి, మనకు ఆల్మండ్స్ కానీ క్యాష్యూస్ కానీ మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ కానీ సో అన్నీ మనకి ఇక్కడ ఓపెన్గా పెట్టేశారు, మనం చూసి తీసుకోవచ్చు. కొద్దిగా ఆల్మండ్స్ తర్వాత వచ్చేసి క్యాష్యూస్ వచ్చేసి కొద్దిగా ఎక్స్పెన్సివ్ అని చెప్పొచ్చు. సో బయట రేట్ కన్నా కొద్దిగా క్యాష్యూస్ వచ్చేసి ఇక్కడ కొద్దిగా రేట్ ఎక్కువ ఉందని చెప్పొచ్చు. ఆల్మండ్స్ బాదం అయితే సేమ్ రేట్ ఉంది, బయట రేటు ఇక్కడ రేట్ ఒకటే ఉంది. ఆయిల్ అయితే ఇక్కడ చాలా తక్కువ రేట్కి అయితే పెట్టేశారు. ఇది మెయిన్ అట్రాక్టివ్ అని చెప్పొచ్చు అండి. చూసారా ఎంత బల్క్గా అయితే పెట్టారు, కస్టమర్స్ అట్రాక్ట్ కావాలని చెప్పి. సో ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ యొక్క సెల్ఫ్స్ అన్నీ మనకు డ్రై ఫ్రూట్స్ అండి, బాదం కానీ కిష్మిస్ కానీ వెరైటీ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇక్కడ మనకు ఇక్కడైతే ఉంచేశారు. ఇక్కడ క్యాబేజ్ కానీ చూసారా, ఇక్కడ క్యాబేజ్ వచ్చేసి మనకు కిలో 29 రూపీసే అండి. క్యాలీఫ్లవర్ కానీ క్యాబేజ్ కానీ 29 రూపీస్ అని పెట్టేశారు. సో మళ్ళీ బయట రేట్ అయితే మనకు తెలియదు. ఇది వచ్చేసి తోడదాలండి ఇది.
क्या मैं दाल क्या है?
పర్లేదండి, క్వాలిటీ అయితే చాలా బాగానే ఉన్నాయి, నాకైతే నచ్చినాయి క్వాలిటీ అయితే. అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వాలిటీస్ పెట్టారండి, ఒకే ఐటమ్ని ఒక 2-3 క్వాలిటీస్ అయితే పెట్టారు. అంటే మనకి ఏ రేట్స్ అయితే ఇష్టం ఉంటే అవి తీసుకెళ్ళచ్చు అని చెప్పి. ఈ సెక్షన్స్ మొత్తం మనకు పాల పదార్థాలు అండి, అంటే పెరుగు కానీ పాలు, చీజ్, బటర్. సో ఈ యొక్క ఐటమ్స్ అయితే ఫుల్ అట్రాక్ట్ చేస్తాయి. ఎందుకంటే మనకు ప్రజెంట్ యూట్యూబ్ ట్రెండ్ కదండి, ఏ ఐటమ్ తీసుకున్నా మనకు బటర్ చీజ్ యూజ్ చేస్తూనే ఉన్నాం కాబట్టి మనకు ఈజీగా మనకు ఇక్కడైతే మనకు లభిస్తాయి. సో ఇప్పుడు మా నేహ ఇక్కడ వచ్చేసి జాగ్రీ బెల్లం టేస్ట్ అయితే చేస్తుంది, ఎలా ఉందని చెప్పి.
गुड़ अच्छा है। कैसा है?
ఇక కూరగాయల సెక్షన్స్కి వస్తే మాత్రం మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కూరగాయలు అయితే లభిస్తాయి. క్యారెట్, బీన్స్, బీరకాయలు. సో రేట్స్ అయితే మనకు బయట రేట్స్ ఏమున్నాయో నాకైతే తెలియదండి. చూస్తున్నారు కదా, మీకైతే నేను చూపిస్తాను ఇక్కడ రేట్స్, మళ్ళీ మీరే కంపేర్ చేసుకోవచ్చు బయట రేట్ ఏముందని చెప్పి. సో క్వాలిటీ అయితే పర్లేదండి, బాగానే ఉన్నాయి, మనకు ఫ్రెష్గా అయితే లభిస్తున్నాయి అన్నీ. టెంకాయలు ఉన్నాయి, క్యాప్సికమ్ ఉన్నాయి, కుకుంబర్స్, పొటాటోస్, చాలా రకాల వెజిటేబుల్స్ అయితే మనకి ఇక్కడ లభిస్తున్నాయి. సో ఫ్రెష్ అయితే ఉన్నాయండి, నేనైతే దీన్ని ప్రిఫర్ చేయగలను.
లాస్ట్కి మనకి ఇక్కడ కొత్తిమీర, పాలకూర, పుదీనా ఇవి కూడా లభిస్తున్నాయండి మనకు. కార్న్స్ కానీ పచ్చి కార్న్స్. ఇక్కడ మొత్తం మనకు లూజ్ ఐటమ్స్ అండి. అంటే పిండి కానీ, బ్యాళ్ళు, పప్పులు, చక్కెర ఇవన్నీ లూజ్ ఐటమ్స్ కూడా మనకి ఎంత కావాలంటే తీసుకెళ్ళచ్చు. అక్కడే మనకు వెయిట్ వేసి ఇస్తారు. పప్పులు అయితే మనకు 129 రూపీస్ ఉన్నాయి, కొద్దిగా ఎక్స్పెన్సివ్ అని చెప్పొచ్చు. బుడ్డలు కూడా కొద్దిగా ఎక్స్పెన్సివ్ అని చెప్పొచ్చు. గార్లిక్ చూసారా, 435 రూపాయలు ఉన్నాయి. క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయండి మనకు. సో ఎవ్రీ ఐటెం కూడా మనకు క్వాలిటీ విషయంలో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ లేదండి, క్వాలిటీ బాగున్నాయి. కానీ కొద్దిగా రేట్స్ అయితే మనకు కొద్దిగా ఎక్స్పెన్సివ్ అని చెప్పొచ్చు కొన్ని ఐటమ్స్ మీద. కొన్ని ఐటమ్స్ అయితే చాలా చాలా తక్కువ రేట్స్ ఉన్నాయి, మనం ఖచ్చితంగా పర్చేస్ చేయొచ్చు. ఈరోజు కొద్దిగా మండే కాబట్టి కొద్దిగా రష్ అయితే తక్కువ ఉందండి. ఎందుకంటే నేను నిన్న సండే కూడా ఒకసారి విజిట్ చేసి వచ్చాను. రష్ అయితే బీభత్సంగా ఉన్న రష్ అయితే.
चल
సో ఈరోజు వ్లాగ్ చేయాలని చెప్తే ఈరోజు ఈజీగా మనకు చేయగలమని చెప్పి నేను ఈరోజు మండే నేహాకి స్కూల్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ వచ్చి నేను వ్లాగ్ అయితే చేస్తున్నాను.
हाँ क्या क्या है थे देखेंगे, देखेंगे क्या क्या है कि दे डोर से बंद करके देखेंगे। ये पिज़्ज़ा भी है दे, पिज़्ज़ा कितना है?
हाँ
हाँ पिज़्ज़ा भी है,
पिज्जा कौन सा पिज्जा?
पिज़्ज़ा
इसमें क्या है कि
इसमें
ये करनी है
क्या होगा? फ्रेंच फ्राइज है, बाद में आ गई इसमें पराठा।
ले तो ले था ले तो ये क्या बाबा?
बल्ब बल्ब नको, क्या करती बल्ब बोल। हाँ ऊपर जाएंगे।
ఈ సెక్షన్ వచ్చేసి మనకు సోప్స్ కానీ, పేస్ట్లు కానీ, తర్వాత కాస్మెటిక్ ఐటమ్స్ అన్నీ మనకు ఈ సెక్షన్లో అయితే ఉన్నాయండి. నాకు తెలిసి నేను ఇక్కడ గమనించింది ఏమిటంటే ఏది కూడా మనకు అవసరానికి తగ్గట్టు ఐటమ్స్ అయితే లేవండి. అంటే మనకు ఒక 100 గ్రాముల పేస్టే కావాలా, 100 గ్రాముల చిన్న ఐటమే కావాలా, కానీ ఇక్కడ అలాంటి ఐటమ్స్ అయితే మనకు కనబడడం లేదండి.
तीन है ले, तुझे हुमायरा का एक नवादा ले। Come here.
ఈ యొక్క రిలయన్స్ స్మార్ట్ విషయానికి వస్తే మనకు ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే లభిస్తున్నాయండి మనకు ఇక్కడ. అంటే గ్రాసరీస్ కానీ, తర్వాత వచ్చేసి కిచెన్ ఐటమ్స్, హోమ్ నీడ్స్ కానీ, బట్టలు కానీ, క్లాత్స్, ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే లభిస్తున్నాయి. కొన్ని ఐటమ్స్ అయితే మనకు ఎక్స్పెన్సివ్ అని చెప్పొచ్చు, కొన్ని ఐటమ్స్ మీద అయితే రేట్స్ అయితే తక్కువ ఉన్నాయి. మనం కొద్దిగా చూసి తీసుకోవాలి. మనకి ఏవైతే మనకు అవసరం ఉన్నాయో తీసుకెళ్ళినా కూడా బాగుంటుంది. అనవసరమైన ఐటమ్స్ తీసుకెళ్తే మాత్రం కొద్దిగా మనం డబ్బులు అయితే ఇక్కడ వేస్ట్ చేసుకోతామని నాకైతే ఉద్దేశం అనిపిస్తుంది. అంటే కొన్ని ఐటమ్స్ ఈరోజు మనకు అవసరమైనవే తీసుకెళ్ళామంటే మనం హ్యాపీగా అయితే ఓకే, మనం సాటిస్ఫై అవ్వచ్చు. కొద్దిగా అనవసరమైన ఐటమ్స్ తీసుకెళ్ళామంటే కొద్దిగా మనకు డబ్బులు అయితే అయిపోతాయి ఖచ్చితంగా ఇక్కడికి వస్తే మాత్రం. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు తాజ్ మహల్ కానీ, బూస్ట్ కానీ, ఇలాంటి హార్లిక్స్ ఐటమ్స్ అన్నీ మనకు హాఫ్ కేజీ ఐటమ్స్, అంటే పెద్ద పెద్ద ఐటమ్సే ఉన్నాయి. ఏవి 100 గ్రాముల ఐటమ్స్ కానీ ఇలాంటివి మనకు కనబడడం లేదండి. అన్నీ మనకు ఇక్కడ కురుకురేలు కానీ, బింగో చూస్తున్నారు కదా, 20, 30, 50 రూపాయల ఐటమ్సే. మొనాకో బిస్కెట్స్ అంటే పెద్ద పెద్ద ప్యాక్స్ అండి, బల్క్ ప్యాక్సే మనకు ఇక్కడ దర్శనమిస్తున్నాయి. ఏవి కూడా మనకు 10, 20 రూపాయల ఐటమ్స్ అయితే మనకు కనబడవు. సో
దబా దబా వీర్ దబా వీర్ దబా.
ఇప్పుడైతే మేము లిఫ్ట్లో అయితే పైనకి వెళ్తున్నాము. పైన హోమ్ నీడ్స్, క్లాత్స్, చిన్నపిల్లల కిడ్స్ ఐటమ్స్ ఆడుకునేవి కానీ చాలా ఐటమ్స్ ఉన్నాయి. చూద్దాం పైన ఎలాంటి ఐటమ్స్ మనకి ఇక్కడ దర్శనమిస్తాయి చూద్దాం ఇప్పుడు.
గో ఏలే ఏలే చల్ ఫాస్ట్.
कल कहाँ की देखी तो ये मेरे वॉच मिला नहीं चलता ले। आ हाय।
చూస్తున్నారు కదా, పైన మనకు ఫ్లోర్ వచ్చేసి బట్టలు చాలా చాలా బాగున్నాయి. టీ షర్ట్స్ కానీ, లేడీస్ సంబంధించిన బట్టలు కానీ, చిన్నపిల్లలు ఆడుకునే ఐటమ్స్ ఏమన్నా కిడ్స్ బొమ్మలు కానీ, టాయ్స్ కానీ, తర్వాత హోమ్ నీడ్స్ అండి. ఎస్పెషల్లీ లేడీస్ సంబంధించిన హోమ్ నీడ్స్ కూడా మనకు చాలా బాగున్నాయి. అంటే ఆ రేట్స్ నాకు బయటతో కంపేర్ అయితే నేను చేయలేదు ఎప్పుడు, నాకైతే తెలియదు బయట రేట్స్ అయితే. ఒకసారి విజిట్ చేయండి ఖచ్చితంగా SMART BAZAARని, ఎందుకంటే రేట్స్ కూడా మీకు తెలుస్తాయి, బయట రేట్స్ ఏమున్నాయి, ఇక్కడ ఏం రేట్స్ ఉన్నాయి, సో వీళ్ళు ఏం క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారని చెప్పి మీకు కూడా తెలుస్తుంది. కాబట్టి ఒకసారి విజిట్ చేయండి మీరు కూడా ఒకసారి.
बोले बोले महाराज माओ चल बिल लगा ले, बिल लगा ले। पैसा है कि नहीं देखूंगा मैं। देख देख क्यू देख, मत क्यू कितना बड़ा है देख। ए कितना बड़ा क्यू है देखें दे बिल काउंटर का नहीं।
మొత్తానికి వచ్చేసి ఈరోజు మా షాపింగ్ అయితే అయిపోయింది. చూసారా లైన్ ఎలా ఉన్నారో, మనకు క్యూ అయితే ఫుల్గా ఉంది. అంటే బిల్ కౌంటర్ దగ్గర అయితే మనం మినిమం ఒక 15 నుంచి 20 నిమిషాలు అయితే మనం ఇక్కడ వెయిట్ చేయాల్సి ఉంటుంది. అంటే కొద్దిగా కొత్త కదా, ఈరోజు కొద్దిగా ఎక్కువ ఉంటుంది. నాకు తెలిసి పోను పోను ఫ్రీ అవ్వచ్చేమో. సో మొత్తానికి అయితే ఈరోజు మా యొక్క షాపింగ్ అయితే అయిపోయింది. మీకు కూడా నేను మన ఎమ్మిగనూరులోని SMART BAZAAR యొక్క వీడియో కూడా వ్లాగ్ చేసి నేను చూపించాను. ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే వీడియో ఎలా ఉంది, తర్వాత వచ్చేసి SMART BAZAAR ఎలా ఉంది మీకు అని మాకైతే తెలియజేయండి.
उसे दे जा అన్నా ఇది బ్యాగ్ ఏనా తెలియట్లేవు. वो भी ले या కమ్ here.
Okay guys, మొత్తానికి వచ్చేసి మన ఎమ్మిగనూరుని SMART BAZAAR యొక్క ఓవరాల్ రివ్యూ ఏం చెప్తానంటే ఖచ్చితంగా వెళ్ళొచ్చండి. ఒకసారి వెళ్ళైతే మనం చూడొచ్చు. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.